కూర్చోండి, కూర్చోండి అమ్మా, కూర్చోండి రా, కూర్చోవాలి, కూర్చోవాలి.
కళాకారులందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం. మన ఆంధ్ర రాష్ట్రానికి సొంతమైనటువంటి కళలు, మన సాంప్రదాయాలు మనకి పెట్టింది పేరు. ఎంతో చక్కగా ఈరోజు పర్ఫామ్ చేసినటువంటి కళాకారులందరికీ అభినందనలు, శుభాభినందనలు. గౌరవనీయులు ఆనరబుల్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు విచ్చేశారు ఈ ప్రాంగణంలోకి. మరికొద్ది క్షణాల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర 2047 విజన్ కర్త కర్మ క్రియగా వ్యవహరిస్తూ ఈరోజు మరి ఈ వేదిక మీద లాంచ్ చేయబోతున్నారు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు. మరికొద్ది క్షణాల్లో ఈ వేదిక మీదకి రానున్నారు. విచ్చేసిన అశేషమైన ప్రజానీకాన్ని అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు నిజంగా ఎప్పుడెప్పుడా అవుతుంది అని ఎదురు చూసిన క్షణం, మనందరి విజన్కి ఓ సాకారం, ఒక దిక్సూచిగా నిలబడిన దిగ్గజం మన మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు. స్వర్ణాంధ్ర అట్ 2047 సంపన్నమైన, ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ని చూడాలి అనే ఒక గొప్ప విజన్ మన ముఖ్యమంత్రి గారిది. ఆగస్ట్ 15, 2023 రోజు విశాఖపట్నంలో విజన్ 2047ని లాంచ్ చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఆ వేదిక మీద మన ఆంధ్రులు, మన తెలుగువారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరినీ ఉద్దేశించి ఆయన 3 గంటల పాటు ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎంత స్ఫూర్తినిచ్చారంటే, ఒక మనిషి ఒక విజన్ సాకారం అయితే ఏ విధంగా ఉంటుంది అని. మరి వెంటనే మనందరికీ తెలుసు, ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన కూటమి ప్రభుత్వం నేతృత్వంలో 6 నెలలు తిరగకుండానే స్వర్ణాంధ్ర అట్ 2047ని ఎంతో ప్రణాళికతో ప్రజల నుంచే వచ్చిన అపురూపమైన స్పందనతోటి ఈరోజు మనం లాంఛనంగా ఈ వేదిక మీద ప్రారంభోత్సవం చేయబోతుకుంటున్నాం. మరి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మన ఆంధ్ర రాష్ట్రం ముందుకి సాగే విధంగా ఈ మహాప్రస్థానంలో పాల్గొనటానికి ప్రతి ఒక్కళ్ళం గర్వపడాల్సిన విషయం. ఆనరబుల్ మినిస్టర్ మన నారా లోకేష్ గారికి స్వాగతం పలుకుతున్నాం. ఆనరబుల్ మినిస్టర్ మేడం అనిత గారికి, పెద్దలు అందరికీ స్వాగతం పలుకుతూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ అంటే కేవలం ఒక రాష్ట్రం మాత్రమే కాదు, ఇది ప్రగతికి, సాంప్రదాయాలకు మరియు దృఢ సంకల్పానికి ప్రతీక అని చెప్పుకోవాలి. మన పాడి పంటలు, భూములు కోట్లాది మందిని పోషిస్తున్నాయి. మనం ఏ విధంగా వృద్ధి చెందుతున్నాం అంటే పరిశ్రమలు మరియు సాంస్కృతిక వారసత్వం ప్రపంచమంతా మన కీర్తిని చాటేస్తున్నాయి. ఈరోజు మరింత గొప్పగాను, విశేషంగాను, మహత్తరంగాను మనం కలలు కనడానికి ఒక ఆస్కారం కల్పించారు మన ముఖ్యమంత్రి వర్యులు. సంపదతో నిండిన ఆంధ్రప్రదేశ్, ఆరోగ్యం కలిగినటువంటి ప్రగతి రాష్ట్రంగా ప్రపంచానికి చూపించబోతున్నాం. ప్రతి పౌరుడు ఆనందంగా జీవించే, శాంతిని అందించే భూమిగా దీన్ని తీర్చిదిద్దే విధంగా దూసుకు వెళుతున్నారు మన ముఖ్యమంత్రి గారు. సంపద అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ఇది అవకాశాలను సృష్టించుకోవడం అని నమ్మే మన ముఖ్యమంత్రి గారు. విజనరీ అని మనం అంటూ ఉంటాం. వ్యవసాయం, IT మరియు ఇతర రంగాల్లో తయారీ చేసి పెద్ద పెట్టుబడులు కూడా మనం అభివృద్ధి చూపిస్తూ ఉన్నాం. అదే పథకంలో దూసుకుని వెళుతున్నాం. స్మార్ట్ సిటీస్, బలమైన మౌలిక వసతులు మన రాష్ట్రాన్ని ఆవిష్కరణల కేంద్రంగా మారుస్తోంది. ఇక మన రైతులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ కలిసికట్టుగా మన ఆర్థిక వ్యవస్థను ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లే విధంగా మన దిక్సూచి అందిస్తున్నారు, ఒక దిశానిర్దేశం అందిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్, సంపదతో కూడినటువంటి ఆంధ్రప్రదేశ్, ఆధునిక వైద్య సదుపాయాలు, ప్రభుత్వ హాస్పిటల్స్ మరియు ఆరోగ్యశ్రీ వంటి కార్యక్రమాలు. సో ఈరోజు మరి సంపన్నమైన, ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ని ఆవిష్కరించుకోబోతున్నాం. దానికి సంబంధించిన విజన్ డాక్యుమెంట్, అలాగే ఒక గ్రంథం అని చెప్పుకోవాలి. ఎంతో ఆలోచనతోటి ఎంతోమంది ఐడియాస్ని కూడా తీసుకుని జనాల్లోంచి వచ్చిన స్పందనని ఈరోజు మన ముందు ఉంచుతున్నారు. స్వర్ణాంధ్ర అట్ 2047 రూపకల్పనలో పాల్గొన్న విద్యార్థులు, వివిధ శాఖల నుంచి వచ్చిన ఎంతోమంది మహిళలు, రైతులు, వాళ్ళందరి అభిప్రాయాల్ని తీసుకుని ఈరోజు ఈ కార్యాచరణలో కూడా వాళ్ళు పాలు పంచుకునే విధంగా మన ముఖ్యమంత్రి గారు దిక్సూచి అందించారు. అంతేవిధంగా దీనికి 17 లక్షల రెస్పాన్సెస్ వచ్చాయి. మీ ఐడియా మాకు కావాలి అని మన ఆనరబుల్ సీఎం గారు చెప్పిన వెంటనే వివిధ శాఖల నుంచి, సెక్టర్స్ నుంచి, వివిధ తరగతుల నుంచి అందరూ కూడా స్పందించారు, వాళ్ళ ఐడియాస్ని అందించారు. వాటన్నిటినీ మేళవితం చేసి ఈరోజు మరి స్వర్ణాంధ్ర అట్ 2047 ఈ విజన్లో పొందుపరచడం జరిగింది. అండ్ ఇంత చక్కటి రెస్పాన్స్ రావడం ఇది నిజంగా భారతదేశంలోనే ఒక రికార్డ్ అని చెప్పుకోవాలి. మరి అందులో పాల్గొన్న మీ అందరికీ కూడా సభాముఖంగా గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. అలాగే ఎంతో ముఖ్యమైన విషయం, ఈరోజు జీవితంలో మనకి సూత్రాలు ఖచ్చితంగా ఉండాలి అని నమ్ముతారు మన ముఖ్యమంత్రి గారు. ప్రతి క్షణం మనల్ని ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు. అలా మనం ఒక ప్లానింగ్ తోటి, ఒక ప్రణాళికతోటి, కొన్ని సూత్రాలతో ముందుకు వెళ్తే అది ఏ విధంగా ఉంటుంది అని నమ్మి దాన్ని కార్యాచరణలో రూపొందించి 10 అద్భుతమైన సూత్రాల్ని ఈరోజు మన ముందు ప్రవేశపెట్టబోతున్నారు. ఆయన విజన్ ఎంత డెప్త్లో ఉంది, ఈ సూత్రాలకి ఎంత వాల్యూ ఉంది అని మనం ఈ కటౌట్స్లో, బ్యాక్డ్రాప్లో అన్ని చోట్ల చూస్తూ ఉన్నాం. ఒక సున్నా పేదరికం, జీరో పావర్టీని తీసుకురావాలి అని ఆయన సంకల్పం. పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించడం ద్వారా సమాజాన్ని ముందుకు తీసుకువెళ్ళొచ్చు అనే దృఢ సంకల్పం. అలాగే ఎంప్లాయ్మెంట్, ఉద్యోగ అవకాశాలు, అందరిలో సత్తా ఉంది, కానీ ఇప్పటి వరకు రానటువంటి ఆ అవకాశాల్ని కల్పించడం కోసం ప్రతి పౌరుడికి ఉపాధి అవకాశాలు కల్పించాలి అనే ఆయన విజన్. అలాగే మానవ వనరుల అభివృద్ధి.